దేశ రాజధాని ఢిల్లీలో ఒక మ్యూజియాన్ని, అతిపెద్ద మ్యూజియం అంటే ప్రపంచంలోనే అతిపెద్ద మ్యూజియాన్ని నిర్మించారు. అది చివరి దశలో ఉంది. ఇక్కడ ఏమేమి ఉండబోతున్నాయి అనే విషయానికి వచ్చినట్లయితే పురాణాలు, ఇతిహాసాలు, అలాగే ఉపనిషదులు, వేదాలు మొదలుకొని అనేక రకాల రాజుల చరిత్రలు, వాళ్ళ రాజ్యానికి సంబంధించిన ప్రతిరూప బింబాలు, అనేక డైనాసిటీలు, పూర్వపు భారతదేశం ఎంత, దానికి సంబంధించిన భారతదేశ చరిత్ర, అలాగే భారతదేశంలో ఉన్న రాజకీయ వ్యవస్థ ఇప్పటి వరకు జరిగినటువంటి వ్యవస్థకు సంబంధించిన చరిత్ర, ఇలా ఎన్నో రకాలైన పురాతన వస్తువులతో పాటు ఇది కూడా అందుబాటులోకి రాబోతుంది. ఇది మూడు పెద్ద పెద్ద బిల్డింగ్స్గా నిర్మాణం చేస్తున్నారు. అతి ఎక్కువ సుమారుగా లక్ష చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉండబోతుంది ఒక్కొక్కటి. చాలా పెద్ద విస్తీర్ణంలో, పెద్ద భూభాగంలో రాబోయే ఒక కొన్ని వేల తరాల కోసం అని చెప్పి నిర్మించడం జరుగుతుంది అత్యంత పటి పటిష్టంగా న్యూఢిల్లీ ప్రాంతంలో. ఈ మ్యూజియం అందుబాటులోకి వచ్చిన తర్వాత ఇక్కడికి వెళ్ళి ప్రతి ఒక్కరూ మన దేశ చరిత్రను చదివి తెలుసుకొని ఆ చరిత్ర పుటాల అంచులలో అందరూ అనుభవాన్ని నేర్చుకునే విధంగా ఈ మ్యూజియం ఉండబోతుంది. ఇది అత్యద్భుతమని ప్రపంచ దేశాలు సైతం గుర్తించడం జరిగింది. ప్రపంచ దేశాలలో కూడా ఇటువంటిది రావాలనే ఆలోచన మరికొందరిలో కలిగింది.